జనసేన పార్టీ అభ్యర్థిగా కొణతాల రామకృష్ణని గెలిపించడం లక్ష్యంగా పనిచేస్తామని పరుచూరి భాస్కర్రావు పేర్కొన్నారు. ఆదివారం అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భాస్కర్రావు మాట్లాడుతూ జనసేన పార్టీ అభ్యర్థిగా కొణతాలను ప్రకటించడం చాలా ఆనందదాయకంగా ఉందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు నేను అనకాపల్లిలో 24సంవత్సరాలు పనిచేస్తున్నానని పేర్కొన్నారు. ఏదేమైనా అనకాపల్లి జనసేన జెండా లక్ష్యంగా పెట్టుకొని మా కార్యకర్తలు, అనకాపల్లి జనసేన నాయకులు అందరూ కొణతాల రామకృష్ణకు తోడుగా ఉంటామని మీడియా ముఖం ద్వారా తెలియజేశారు.
అనకాపల్లి 13 జిల్లాలుగా ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత జనసేన పార్టీలో అనకాపల్లి కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసినట్టు బహుశా నాకు తెలిసి 13 జిల్లాల్లో ఇంత డెవలప్మెంట్ జరిగి ఉండకపోవచ్చు. పార్టీ పరంగా ప్రతి ఊర్లో కమిటీలు వేసాం, ప్రతి ఊర్లో జెండా కార్యక్రమాలు ఎగరేసాం, ప్రతి మండలంలో విలేజ్ కమిటీలతో మండల మీటింగ్లు పెట్టాం, కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్లు పెట్టాం. మంచి చెడ అన్నిటికి కూడా రాత్రి పగులు కష్టపడ్డాం. నాతో పాటు జనసేన కార్యకర్తలు వాళ్ళు సొంత పనులు కూడా వదులుకొని రాత్రి పగులు నేను ఇక్కడ నిద్రపోకుండా వాళ్ళని నిద్రపోనీయకుండా 2 రోజులకి 3 రోజులకి ప్రోగ్రాములు పెడితే పాపం సొంత పనులు కూడా మానుకొని కష్టపడిన ప్రతి జన సైనికుడికి పేరు పేరున నా పాదాభివందనం చేసుకుంటున్నాను. మా కష్టం జనసేన కార్యకర్తలు పడిన కష్టానికి అనకాపల్లిలో జనసేన ఎంత గట్టిగా ఉందన్న పేరు తగినట్టు మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ కాన్స్టిట్యున్సీ జనసేనకే అలాట్ చేసి తెచ్చుకోవడం దానికి మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే అన్న కొణతాల రామకృష్ణ గారికి జనసేన పార్టీ టికెట్ ఇస్తారో వాళ్ళు ఆయన్ని అందరూ కూడా ఇన్ని రోజులు కష్టపడినట్టే కష్టపడి ఖచ్చితంగా ఆయన్ని గెలిపించి అనకాపల్లి గడ్డ మీద జనసేన జెండా ఎగరేయాలని ఇప్పుడే కార్యకర్తలు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే పార్టీ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా మేమందరం ఆయనకి సపోర్ట్ చేస్తామని తెలియజేసుకుంటూ, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు దాకా అన్ని పార్టీలు రకరకాల ధర్నాలు, గొడవలు చేస్తున్నారు. మనం ఇంత కష్టపడ్డామని అంటే నేను ఒకటే చెప్పాను, పార్టీ అధినేత నిర్ణయమే మన నిర్ణయం అని నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఇప్పుడు కూడా అదే పాటించాలి. ఎక్కడైనా పార్టీకి చిన్న చెడ్డ పేరు వచ్చినా, అధినేతకి చిన్న చెడ్డ పేరు వచ్చినా ఇన్ఛార్జిగా నేను సహించేది లేదని కూడా కార్యకర్తలకు చెప్పడం జరిగింది. కానీ మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయనకు అవకాశం ఉన్నప్పుడు నాకు టికెట్ ఇచ్చారు. నేను తక్కువ రోజుల్లో వచ్చి 12,800 ఓట్లే తీసుకోవడం జరిగింది. ఈరోజు ఓటుకు నోటు లేదన్న దానివల్ల మేము దాన్ని పాటించిన దానివల్లనేమో మేము అందరం కూడా మా అధినేతతో సహా మేము కూడా ఓడిపోయాం. కానీ ఓడిపోయిన ఒక్క నెల గ్యాప్ తీసుకొని అప్పటి నుంచి ఇప్పుడు దాకా పార్టీని రాత్రిపోలు కష్టపడి డెవలప్ చేసిన దానివల్లే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో ఇంత గట్టిగా జనసేన పార్టీ ఉందన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నాకు మా పార్టీ అధినేత అప్పచెప్పిన ఇన్ఛార్జి బాధ్యతల్ని నేనైతే శక్తి వంచన లేకుండా కృషి చేసి కష్టపడి డెవలప్ చేశానని తెలియజేసుకుంటూ, ఇన్ని రోజులు అనకాపల్లి ప్రాంతంలో, అనకాపల్లి అంటే నాకు ఎంత ఇష్టమో మీ అందరికి కూడా తెలుసు. నా పేరు మీద, అనకాపల్లి పేరు మీద కూడా ఎన్నో పాటలు కూడా మీరు అందరూ వినుంటారు. 99 సంవత్సరం నుంచి ఈ పొద్దు 2024 దాకా ఈ ప్రాంతాన్ని వదలకుండా కంటిన్యూగా వెళ్తూ కష్టాలు సుఖాలు అన్నిటిలో కూడా పాలుపంచుకుంటూ ఇప్పుడు దాకా ఈ అనకాపల్లిలో నేను ఉండేదానికి మీరందరూ సహకరించిన వాళ్ళందరికీ కూడా మళ్ళా ఒకసారి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మీకెందుకు చెప్పలేదని ఇందాక కార్యకర్తలు అడిగారు. నిజంగా అలాట్మెంట్ అయినప్పుడు పిలిచి చెప్పుకుంటే బాగుండేది. కానీ మా పార్టీ అధినేత ఉన్న బిజీలో మళ్ళా పిలవచ్చు అని ఏమైనా అనుకున్నారేమో నాకైతే తెలియదు. కానీ మా కార్యకర్తలకు మాత్రం నేను సర్ది చెప్పడం జరిగింది. కాకపోతే రాజకీయాల్లో ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి. చిన్న ఉదాహరణ చెప్పాలంటే, దశరథ మహారాజు తన దేశమంతా అలంకరణలతో నింపేసి దశరథ మహారాజుడు కొడుకైన రాముడికి పట్టాభిషేకం చేయాలని రాజదర్బార్ అంతా పువ్వులతో అలంకరించి ఇంకా 10 నిమిషాల్లో నా కొడుకు రాముడు పట్టాభిషేకాన్ని చూడబోతానని దశరథ మహారాజు గారు అనుకుంటా ఉన్న సమయంలో కైకర మహారాణి లేచి, రాజుగారు నాకు ఒక మాట ఇచ్చారు, దశరథ మహారాజు గారు నాకు మాట ఇచ్చారు, ఆ మాటని ఇప్పుడు పూర్తి చేయాలని కైకే మహారాణి లేచి అడగడం, రాజుగారు ఏమో అడుగుతుంది చేసేద్దామని చెప్పండి రాణిగారు, ఇప్పుడే పూర్తి చేశానని చెప్పడం. అప్పుడు కైకే మహారాణి గారు లేచి, నీ కొడుకు రాముడికి కాదు పట్టాభిషేకం, నాకు నీకు పుట్టిన కొడుక్కి పట్టాభిషేకం చేయాలని చెప్పడం. 5 నిమిషాల్లో పట్టాభిషేకం జరగాల్సిన రాముడు కూడా 14 సంవత్సరాలు వనవాసం వెళ్ళిపోయింది, మన చరిత్రలో చదువుకుంటా ఉన్నాం. అలాంటి రాముడికే అలా అయినప్పుడు మానవ మాత్రులైన మనం ఎంత అన్నదే మా కార్యకర్తలకు కూడా నేను చెప్పడం జరిగింది. రాముడు కూడా 14 సంవత్సరాల వనవాసం వెళ్ళి మళ్ళా వచ్చినాక సింహాసనాన్ని అలంకరించాడు. నేనైతే అనకాపల్లి ప్రాంతంలో 99 నుంచి ఈ పొద్దు 2024 దాకా దాదాపు 24 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్నాను. రాముడి కన్నా కూడా నేను ఇంకొక 8 ఏళ్ళు ఎక్కువే వనవాసం చేస్తున్నానో ఏమో, దేవుడు నాకెందుకు ఇలా సృష్టించాడు, ఇలా పెట్టాడు అనేది మాత్రం మనసులో అయితే బాధ ఉంది. నేను 99 నుంచి ఎవరినైనా నమ్ముకొని పనిచేశానో అందరూ కూడా నన్ను వదిలేసుకుంటా రావడం జరిగింది. నా రాత అంతే నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మా జనసేన పార్టీ అధినేత ఆశయం, లక్ష్యం కోసం ఖచ్చితంగా మేము రాత్రిపోలు కష్టపడి ఇక్కడ అభ్యర్థిగా ఇచ్చిన అన్న కొణతాల రామకృష్ణ గారిని గెలిపించుకునే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. త్వరలోనే కొణతాల రామకృష్ణ గారు, అన్న కొణతాల రామకృష్ణ గారితో మాట్లాడి పార్టీ కూడా ఇంకా ఆదేశాలు ఇవ్వలేదు. పార్టీకి నేను నిన్నే మా హరిప్రసాద్ గారికి తెలియజేశాను. మీరు చెప్తే ఎప్పుడైతే అప్పుడు మళ్ళా నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి ఇప్పుడు మన అభ్యర్థి అయిన అన్న కొణతాల రామకృష్ణ గారికి నేను అప్పచెప్పడం జరుగుతుందని చెప్పి కూడా చెప్పాను. మీరు చెప్తే అది వెంటనే అమలు చేస్తానని తెలియజేయడం జరిగింది. ఆ రోజు మీటింగ్ పెట్టి ఆయనకు అప్పచెప్పి ఆ రోజు నుంచి రాత్రిపాలు కష్టపడి ఆయన్ని గెలిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు దాకా అనకాపల్లి ప్రజలందరికీ కూడా నేను ఒకటే నా రిక్వెస్టు, తెలిసి తెలియక నేను ఎక్కడైనా ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించాలని. నాకు తెలిసి 99 నుంచి ఇప్పుడు దాకా ఈ 24 సంవత్సరాల్లో అది అనకాపల్లి అవని, చోడవరం అవని, మళ్ళా అనకాపల్లి అవని, భీమిలి అవని, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర చేయి చాపకుండా, ఒక చిన్న చెడు పని కూడా చేయకుండా, ఎక్కడ భాస్కర్రావు గారు ఎలాంటోడు చెడ్డోడు అని అనిపించుకోకుండా 24 సంవత్సరాలు రాజకీయం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఈరోజు ఏ పార్టీ వాళ్ళని అడిగినా, కమ్యూనిస్ట్ వాళ్ళని అడిగినా, తెలుగుదేశం వాళ్ళని అడిగినా, వైసీపీ వాళ్ళని అడిగినా, సామాన్య కార్యకర్తలు ఊర్లో ఉండే విలేజ్లో ఉండే ప్రజలను అడిగినా కూడా భాస్కర్రావు గారు అంటే చాలా మంచి ఆయన అని చెప్పే విధంగా పనిచేసుకుంటూ వచ్చాను. ఇక మీట నాకు వయసు కూడా 60 వచ్చేసింది. ఇంక నాకు అవకాశం ఉండదేమో. నేను ఎప్పుడూ అనకాపల్లి ప్రజలకు రుణపడి ఉంటాను. మీకు ఏ మంచి చెడ్డ కార్యక్రమాలైనా నన్ను మర్చిపోకుండా ఆహ్వానిస్తే ఖచ్చితంగా మునుపులాగే మీ మంచి చెడ్డలు కలుసుకొని ఎప్పుడు మీ భాస్కర్ రావుగానే ఉండిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.